అందరు కలిసి ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో. అందరు కలిసి అవును ప్రభువా, నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా, నిన్నే. అందరు కలిసి స్వరమెత్తి దేవుని స్తోత్రం చేద్దాం. గ్లోరీ, స్తోత్రం. ఆరాధించెద యేసురాజా, నిన్నే ఆరాధించేదా. పాడదాం. ఆరాధించెదా. ఎస్, గ్లోరీ, నీకే వందనాలు ప్రభువా. ఆమేన్. ఆరాధించెదా, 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 ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు. పాడదాం. ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు, ప్రాణమున్నంత వరకు నే మట్టిలో. అవును ప్రభువా, నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో ఆరాధించెద యేసురాజా, నిన్నే ఆరాధించెదా. పాడదాం. ఆరాధించెద యేసురాజా, నిన్నే. చప్పట్లు కొడదాం. గ్లోరీ, స్తోత్రం. అందరూ చప్పట్లు కొడదాం. ఉత్సాహముగా, సంతోషముతో, గాన ప్రతిగానాలతో అనేక వేల కోట్ల దేవదూతల చేత దేవుడు కొనియాడబడుతున్నాడు. గ్లోరీ. ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా. పాడదాం. ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, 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 ప్రార్థించేదా. ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు ఆరాధించద యేసు రాజా, నిన్నే ఆరాధించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే. అందరూ కలిసి చెప్పగలం గట్టిగా. గ్లోరీ, స్తోత్రం. సేవించేదా యేసు రాజా, నిన్నే సేవించేదా, సేవించేదా యేసు రాజా, నిన్నే సేవించేదా, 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 సేవించేదా. నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, అందరు కలిసి నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో. పాడదాం. జీవించేదా యేసు రాజా, నీకై జీవించేదా, జీవించేదా యేసు రాజా, నీకై జీవించేదా, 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 జీవించేదా. ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో అందరు కలిసి నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే అందరు కలిసి ప్రేమించేదా, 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 ప్రేమించేదా. నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో అందరు కలిసి ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు. యేసయ్యా, నా యేసయ్యా, నీవే నా కాపరి, నీవే నా రక్షణాధారము. అందుకే నిన్ను ప్రేమించుచున్నామయ్యా. మా కొరకు నీవు ప్రాణము పెట్టావయ్యా. ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ఆరాధించేదా యేసురాజా, నిన్నే ఆరాధించేదా, జీవించేదా యేసురాజా, నీకై జీవించేదా, సేవించేదా యేసురాజా, నిన్నే సేవించేదా, జీవించేదా యేసురాజా, నీకై జీవించేదా. ప్రాణమున్నంత వరకు నిన్నే మేము నిన్నే సేవించేదం. ప్రాణమున్నంత వరకు నిన్నే మేము నిన్నే సేవించేదం. ఆరాధించెద యేసురాజా, నిన్నే ఆరాధించేదా. మమ్మల్ని ఎరిగి ఉన్న వారు ఎవరైనా ఈ లోకములో ఉన్నారు అంటే అది కేవలం నీవే. నీకు మాత్రమే మేము తెలుసు తండ్రి. మమ్మల్ని మాత్రం నీవు మాత్రమే ఎరిగి ఉన్నావు తండ్రి. నిన్ను నమ్మి ఉన్నా మాకు మేలు చేసేవాడు కూడా నీవే. మా ప్రార్థన ఆలకించే దేవుడా, మా ఆరాధన అందుకోవా తండ్రి, మా ఆరాధన అందుకోవా తండ్రి. ఇప్పుడే మా మధ్యకి దిగిరండి ప్రభువా. నీ పరిశుద్ధాత్మ శక్తిని ఇక్కడ ఉంచండి, నీ పరిశుద్ధాత్మ శక్తిని ఇక్కడ ఉంచండి, నీ పరిశుద్ధాత్మ శక్తిని ఇక్కడ ఉంచండి. నీ పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి బిడ్డని దర్శించండి, ముట్టండి ప్రభువా. ఈ యొక్క ప్రభు పునరుద్ధాన సమయమున నీ ఆత్మతో నింపుదల, నీ ఆత్మతో నింపుదల దయచేయి ప్రభువా. యేసయ్యా, నీ ప్రేమకేమివ్వగలము, నీ కృపకేమివ్వగలము, మేమేమివ్వగలము ప్రభువా? మేమేమి ఇవ్వలేము. మీరు మాకు చేసిన ఉపకారములకు మేమేమి చెల్లించలేము తండ్రి. తండ్రి ఏమి చెల్లించలేము. స్తుతి స్తోత్ర.
ఎన్నో గొప్ప కార్యాలు చేసిన దేవుడు, నీ అద్భుత కార్యాలని నేను వివరించలేను. మా ప్రాణము ఈ దినమున నీ సన్నిధిలో మేము నిలబడి ఉన్నామంటే కేవలం కేవలం నీ కృప, నీ ప్రేమ, నీ జాలి, నీ దయ, నీ కనికరము మా పట్ల ఎంతో మెండిగా మాకు చూపుతున్నావు. వందనాలు తండ్రి, వందనాలు. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. ఇంత కృప చూపించి ఇన్ని నాళ్ళు పోషించి చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయ్యా. మా చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయ్యా. అంతరంగమందున్న అంతటితో చేస్తున్న ఆత్మీయ ఆరాధన అంత వ్యాపించు, అందరిలో వ్యాపించు, అన్ని చోట్ల ఉండి నడిపిస్తున్నావు, పోషిస్తున్నావు. అందుకే నిన్ను ఆరాధించక మేము ఉండలేము, మిమ్మల్ని తలచక మేము ఉండలేము. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మా గొప్ప దేవా నీకు వందనాలు. మేము ఏపాటి వారము తండ్రి, ఏనాడు చేస్తున్న పాపమునికి చీకటిలో మగ్గిపోతుండగా దారి తండ్రి లేక ఏ గమ్యము తెలియక తిరుగుతున్న చీకటిలో వెలుగుగా వచ్చి మా జీవితంలో మలిచి మా జీవితాల్లో లేని వెలుగును, ఆనంద సంతోషాన్ని నింపి నీ మహిమార్థమై నీ రాజ్య వారసత్వాన్ని మాకిచ్చినందుకు మీకు మాత్రమే వందనాలు తండ్రి. పరిశుద్ధుడా, నిజమే ప్రభువా, అంతటితో చేస్తున్నా మేము నీవు చేస్తున్న సమస్త కార్యములతో మేము చేస్తున్న ఆత్మీయ ఆరాధనని అందుకున్న ప్రభువా యేసయ్యా, మా కరములను బలపరచ, మా నడకలను బలపరచ, మా నడుములను బలపరచ, మమ్మల్ని స్థిరపరిచి స్థిరమైన ఆలోచన మాకు ఇచ్చి ముందుకు నడిపించండి ప్రభువా, నడిపించండి ప్రభువా. స్థిరమైన బుద్ధి, స్థిరమైన ప్రవర్తన దయచేయనైనా, దయచేయి ప్రభువా.
నాయనా, మేము అలా లేకపోతే మాకు ప్రయోజనం లేదు. అలా ఉంటేనే, మేము నీ మాట వింటేనే, నీకు లోబడితేనే పరలోక ఫలితం మాకు ఉంటుంది, పరలోక రాజ్య ఫలితం మాకు ఉంటుంది. ఆ ఫలితాన్ని సంపాదించుకునే యోగ్యత ఈ భూమి మీద ఇక్కడే మాకు దయచేయి. అటువంటి రీతిగా మలచుకొని మార్చుకొని మార్పు చెందిన నూతన సృష్టి కలిగిన నీ బిడ్డలుగా ఉంచండి. యేసు నీకు వందనాలు. పరిశుద్ధుడా, తరతరాలకు యుగ యుగాలకు దేవుడా, ఈ సమయమును నిన్ను ఆలాపిస్తూ, నిన్ను మంగళారిస్తూ, నిన్ను స్తుతిస్తున్నాను. దీనికంటే మేము ఎక్కువేమీ ఇవ్వలేము. మా యొద్ద ఏమీ లేదు. మా యొద్ద ఉన్నది నీకు అవసరం లేదు ప్రభువా. మేమే కావాలన్నా మా కొరకు ఎంతో యాతన పడుతున్న దేవుడా, నీకు వందనాలు. మాకు మేముగా మా హృదయాలతో ఈ సున్నా స్తుతి ఆరాధన జరగని సన్నిధిలో మా హృదయాన్ని పాదాల దగ్గర పెడుతూ సమర్పించుకుంటున్నాం ప్రభువా. మా ఆరాధన అందుకుని ఈ దినము మాతో మాట్లాడండి. ఆరాధించిన ప్రతి బిడ్డని, ఈ ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించి వారి కుటుంబాలకి మేలైన మెండైన దీవెనలు నీ తోడు నీ నీడగా పంపండి. పరిశుద్ధాత్మదేవ, మా మధ్య నుండి మమ్మల్ని కదిలించే, మమ్మల్ని నడిపించే, మమ్మల్ని బ్రతికించే, తెలియక నడిచే నడవడిక తొలగించే మంచి మాధురికరమైన విశ్వాసమైన విశ్వాసాన్ని పంచుకునే చక్కనైన సంతోషకరమైన నీ వాక్యము చేత ఈ దినము మాతో మాట్లాడతారన్న యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరు కూర్చుండి.